పారిశుద్ధ్య కార్మికుల సమీక్ష నుంచి ఈరోజు అనపర్తి మన సీని గారు, భవిష్యత్ సీని గారు ఆధ్వర్యంలోకి వచ్చాము. ఎందుకంటే ఈరోజు పారిశుద్ధ్య కార్మికులుగా మేము సంవత్సరం వచ్చే నెల 5వ తారీఖుని సంవత్సరం మాకి ఆవిర్భావం దినోత్సవం చేసుకున్నాకి సీని గారికి మన పారిశుద్ధ్య కార్మికుల తరఫున ఆయన అధ్యక్షతన చేద్దామని ఒక నిర్ణయం జరిగింది. దానికి ప్రతి ఒక్కరూ కూడా పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా సహకరించి రేపు 5వ తారీఖు జరగబోయే ప్రోగ్రాంలోని ఏదైతే సీని గారు ఆధ్వర్యంలోని మన అందరం కూడా పారిశుద్ధ్య కార్మికులుగా మన అసోసియేషన్ ఏదైతే ఉందో, మన యూనియన్ ఏదైతే ఉందో, మన సమస్యలు ఏవైతే ఉన్నాయో, మనకి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అన్నీ కూడా మాట్లాడుకోనాక ఆ రోజు ఆరిబామ వార్షికోత్సవ దినోత్సవానికి అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అనపర్తి నియోజకవర్గం కావచ్చు, అనపర్తి పెద్ద మున్సిపాలిటీ పరంగా కావచ్చు, ఈరోజు మేజర్ పంచాయతీ అయినా అక్కడ పెట్టనాకి పెద్దలు భవిష్యత్ సీని గారి ఆధ్వర్యంలో ఇది నిర్ణయం జరిగింది. ఈ సభకి ప్రతి ఒక్కరు కూడా వచ్చి పాల్గొని ఏవైతే భవిష్యత్తు కార్యక్రమాలకి ఏదైతే పారిశుద్ధ్య కార్మికులకి ఏదైతే అన్యాయాలు జరుగుతున్నాయో, ఏదైతే అన్యాయంగా సమాజం వాళ్ళకి ఇంకా బానిసత్వంగా.